నమస్తే. హైదరాబాదులో ఆంధ్ర రాజకీయ పరిణామాల గురించి అమెరికా నుంచి మీతో కొన్ని విషయాలను, విశేషాలను షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారికి వైరల్ ఫీవర్ వచ్చి బాధపడుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదులో ఆయన నివాసానికి వెళ్ళి పలకరించి వారితో రాజకీయ ముచ్చట్లు కూడా చెప్పారు. అసలు నిజంగా జ్వరం వచ్చింది ఎవరికి? పవన్ కళ్యాణ్ గారికా, చంద్రబాబు నాయుడు గారికా? పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్ వచ్చింది, కానీ బాబు గారికి రాజకీయ ఫీవర్ వచ్చింది. శాసనసభలో జరిగిన విష పరిణామాల వలన చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ పూర్తిగా డ్యామేజ్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఎంత డ్యామేజ్ అయ్యింది అంటే, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, Telugu Desam party, yellow media, Pawan Kalyan గారు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన దుష్ప్రచారం చేశారు. ఆ దుష్ప్రచారం తప్పు అనేటువంటి భావన కలిగే విధంగా అనుకోని విచిత్రమైన పరిణామం శాసనసభలో జరిగింది. వాటికన్నా విచిత్రమైంది ఏంటంటే, సాధారణంగా రాజకీయాల గురించి మాట్లాడినటువంటి వ్యక్తి, అందరినీ గౌరవించేటటువంటి కార్యక్రమం చేసేటటువంటి వ్యక్తి, అవసరమైతే తప్ప పొలిటికల్గా మాట్లాడని వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కూడా సడన్గా ఎంట్రీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున మమ్మల్ని అందరినీ కూడా గౌరవించారు తప్ప మమ్మల్ని అగౌరవపరచలేదు అని కుండ బద్దలు కొట్టి చెప్పారు. ఇది చాలా గడ్డు విషయంగా చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతంగా బురద జల్లుకోవచ్చు, దానికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నాడు, ఎల్లో మీడియా ఉంది, జనం నమ్ముతారు అనుకునేటటువంటి వారి సిద్ధాంతానికి భిన్నంగా చిరంజీవి గారి లెటర్ వచ్చింది. ఇది ఒక విచిత్రమైన రాజకీయ పరిణామం, ఊహకందని రాజకీయ పరిణామం. అసలు శాసనసభలో ఇలాంటి సందర్భం వస్తుందని, చిరంజీవి గారు నోరు విప్పుతారని బహుశా ఎవరు ఊహించి ఉండరు. ఇది ఖచ్చితంగా కూటమికి చావు దెబ్బ తగిలిందని చెప్పక తప్పదు. దీని నుంచి ఎలా బయటపడాలి? చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన ప్రయత్నాలు చేస్తున్నారు. కారణం ఏంటంటే బాలకృష్ణను ఏమీ అనలేడు ఆయన. అంటే బాలకృష్ణ ఆయన మీద కూడా తిరగబడేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి బాలకృష్ణను ఏమీ అనుకోకుండా, బాలకృష్ణను నొప్పించుకోకుండా ఈ వ్యవహారాన్ని చక్కదిద్దాలనేటువంటి ప్రయత్నం. దీనికి ఎవరు సూటబుల్ అంటే పవన్ కళ్యాణ్ గారు సూటబుల్. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి చర్చించి దీనికి మందు వేయాలని అనుకుంటున్నారు.
సరే, పవన్ కళ్యాణ్ గారేమో వైరల్ ఫీవర్ వస్తే మందు కోసం హైదరాబాద్ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి ఫీవర్ వస్తేనేమో, I mean రాజకీయ ఫీవర్ వస్తేనేమో వచ్చి పవన్ కళ్యాణ్ గారి దగ్గర మందు వేయించుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని నేను చాలా వివరంగా చెప్పాలి. అసలు ఈ రాష్ట్రంలో ఎవరికి పని చేసినా చేయకపోయినా, ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకున్నా నిలబెట్టుకోకపోయినా, ముందు పవన్ కళ్యాణ్ గారితో మిత్రత్వం మాత్రం చెడిపోకోకుండా ఉండాలనేది పాపం చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నటువంటి అంశాలు మీ అందరికీ తెలుసు. నిజం కూడా అది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు మిత్రత్వం ఉన్నంత వరకు ఏమీ పర్వాలేదనేటువంటి ఒక అపోహలో ఉండి పవన్ కళ్యాణ్ గారికి ఏమి కావాలన్నా అది చేయటానికి సిద్ధంగా ఉన్నారు. రాజకీయంగా కాదు, కడమ విషయాలు ఏది కావాలన్నా అది చేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్ని సౌకర్యాలు కల్పించాలన్నా కల్పించే పరిస్థితిలో ఉన్నారు. ఆ క్రమంలోనే ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి వచ్చినటువంటి వైరల్ ఫీవర్ పేరుతో చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో వారి నివాసంలో కలుసుకొని వారితో రాజకీయ ముచ్చట్లు చెప్పి దీనికి మందు వేయించే కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఒక్క విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఏ మందు లేదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. దిగజారిపోతున్న కూటమి క్రేజ్ని ఆపగలిగిన శక్తి ఎవరికీ లేదు. కారణం ఏంటంటే మీరు తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేసుకుంటున్నారు. చేసుకుంటూ ఏమనుకుంటున్నా అంటే చంద్రబాబు నాయుడు గారు మాకు పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా సరిపోతుంది, కాపులందరూ ఉండరు కదా సరిపోతుంది అనేటువంటి ఒక భ్రమలో ఆయన ఉన్నాడు. కాపులు కలకాలం మీ వెంట ఉంటారనుకోవటం చాలా తెలివి తక్కువ పని. పవన్ కళ్యాణ్ గారి వెంట కూడా కలకాలం ఉంటారనుకోవటం మరింత తెలివి తక్కువ పని. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలనుకుంటే కాపులు పవన్ కళ్యాణ్ గారి వెంట ఉంటారు, కానీ చంద్రబాబే ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి వెంట కాపులు ఎంత మేరకు ఉంటారనేది కాలం నిర్ణయించేటటువంటి నిర్ణయం తప్ప ఇప్పుడు చెప్పగలిగింది కాదు. This is too early. అందువల్ల నేను యాతావాత చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, పవన్ కళ్యాణ్ గారి దగ్గర మందుందని చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, కానీ అది సాధ్యపడదని, దిగజారిపోతున్నటువంటి కూటమి యొక్క క్రేజుని కాపాడటం ఎవరి వల్ల కాదని, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు సృష్టించినటువంటి అపోహలు ఒక్కటి ఒక్కటిగా తొలగిపోతున్నాయని, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి కాలం వస్తుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.